రెడ్డి గారికి, అలాగే మన డీసీ జాయింట్ కలెక్టర్ గారు అయినటువంటి గోపాలకృష్ణ గారికి, అలాగే మన ప్రాంతీయ రవాణా శాఖ డిటిసి మేడం సుశీల మేడం.
పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా పెద్దలు దామచర్ల జనార్దన్ గారిని కోరుతున్నాము. అలాగే జనసేన జిల్లా అధ్యక్షులు రియాజ్ గారిని, అలాగే శ్రీమతి గంగాడ సుజాత గారు, మేయర్ నగరపాలక సంస్థ.
ఆటో డ్రైవర్లు ఎంత కష్టపడుతున్నారు, ఏ విధంగా ఉందనేది కూడా ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆటో డ్రైవర్స్కి సొంత ఆటోలు ఉండవు. కొంత ఏమో రెంట్కి తీసుకొచ్చుకొని పెట్టుకునే కొన్ని ఉంటారు, కొంతమంది ఏమో లోను కట్టుకుంటా ఆటోలు తీసుకునేది ఉంటారు. దీన్ని అన్నీ చూసిన తర్వాతే ఈ ఆటో డ్రైవర్స్కి కూడా ఏదో విధంగా ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది వరకు చూసాం, పెన్షన్లు అంటే 18, 20వ తారీఖు ఎప్పుడు పడతాయో కూడా తెలిసేది కాదు. ఈరోజు పెన్షన్లు 1వ తారీఖు అనగానే 1వ తారీఖు ఈరోజు ప్రతి ఇంటికి పెన్షన్లు వస్తూ ఉంది. ఆ పెన్షన్లు కూడా ఒకవేళ పడితే సోమవారం 1వ తారీఖు వస్తుంది, ఆదివారం 1వ తారీఖు వస్తుందంటే ముందు రోజే 31 శనివారమే అందరికి కూడా పెన్షన్లు ఇచ్చాం పేదవాళ్ళని ఆదుకోవటానికి. ఈరోజు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు అమలు పరుస్తూ ఉంది ఈరోజు. కాబట్టి మనం అందరం కూడా, మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి. మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఆలోచించుకొని ఈరోజు చాలా మందికి సొంత ఆటో కొనుక్కోవాలంటే కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాంటిది ఈరోజు ఒక సొంత ఆటోలు తీసుకొని దాని ఉండే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీకు ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఎన్నో ఆటోలు ఉన్నాయి. అది ఒక కాంపిటీషన్, అది ఒక మీ అందరూ కూడా దానికి యూనియన్లు కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర రాష్ట్రంలో 435 కోట్ల రూపాయలు ఈరోజు ఈ ఆటో డ్రైవర్స్ కోసం కూడా ప్రభుత్వం ఖర్చు పెడుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మన జిల్లాకు వచ్చాక 17 కోట్ల 3 లక్షల రూపాయలు మన జిల్లాలో ఖర్చు పెడుతున్నారు. 11,356 లబ్ధిదారుల్ని ఈరోజు ఎంపిక చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మన ఒంగోలులోనే అన్నిటికంటే ఎక్కువ మన ఉమ్మడి జిల్లాలో ఎక్కువ మంది ఆటోలు, ఎక్కువ మంది కార్మికులుగా ఉండేది మన దగ్గర కాబట్టి ఈరోజు 2401 ఆటోలని మన దగ్గర శాంక్షన్ చేయడం జరిగింది. దానికి 3,60,15,000 రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో ఈ ఆటోస్ వాళ్ళందరికీ కూడా అకౌంట్లు వేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి దీనికి కూడా కొన్ని ఇందాక మన డిటీసీ గారు చెప్పినట్టు దానికి నియమాలు కూడా పెట్టారు. ఏదైతే ఎంపికదారులు ఉన్నారో వాళ్ళకి ఆ పరిధిలో ఉండే వాళ్ళందరూ కూడా మీ అందరు కూడా దీంట్లో వర్తిస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. దానికి ఏదైతే లబ్ధిదారు సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం కానీ, వాహనం కూడా సొంత వాహనం నడిపే వాళ్ళకి మాత్రం, అదేవిధంగా వైట్ కార్డు ఉండే వాళ్ళకే దీంట్లో వర్తిస్తారు. ఎన్ని 4 ఆటోలు ఉండే వాళ్ళకి కాకుండా ఒక్క ఆటో ఉండే వాళ్ళకి ఆ కుటుంబంలో వాళ్ళకు కూడా దీంట్లో లబ్ధిదారులు జతపరచడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఇంకా 300 యూనిట్లు కరెంటు కానీ, అదేవిధంగా 3 ఎకరాలు లోపు ఉండేవాళ్ళు కానీ ఇవన్నీ కూడా నియమాలు కూడా కొన్ని పెట్టారు. ఆ నియమాలలో లేని వాళ్ళనే ఈరోజు చూసి సెలెక్ట్ చేసి ఈరోజు మన దగ్గర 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 2401 మందికి ఈరోజు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇంకా ఎవరైనా మిస్ అయినా, ఎవరి అన్నా కూడా మీకు రాకపోయినా మీరు తప్పకుండా మన డిటిసి గారిని కలవండి. అందరికీ లబ్ధి ఉండే వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది, వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇస్తారు. కాబట్టి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కూడా మీ అన్నీ కూడా చూపించి డిటిసి గారి దగ్గర దాన్ని అప్రూవల్ చేయించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం అనేది మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా ఆలోచించిన తర్వాత తీసుకొచ్చిన పథకం ఇది. ఎందుకంటే ఆయన సూపర్ 6 అనే కార్యక్రమాల్లో ఉచిత బస్సు అనేది ఒక కార్యక్రమాన్ని శ్రీశక్తి అనేది ప్రోగ్రామ్గా కూడా పెట్టి ఆగస్టు 15వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ కూడా బస్సు ప్రయాణం అనేది ఉచితం అనేది నిర్ణయం చేసి నడుపుతున్న సమయంలో వారికి కొన్ని ప్రదేశాల నుంచి కొంచెం రిప్రజెంటేషన్స్ రావటం కూడా గమనించిన తర్వాత, అంటే ముఖ్యంగా ఆటో వాళ్ళే, ఆటో డ్రైవర్లు అనే వాళ్ళకి, ఆటో నడుపుతున్న వాళ్ళకి జీవనోపాధిలో కూడా ఇది ఒక సమస్య కూడా వస్తున్నది. ఎందుకంటే ఆ ఫ్రీ బస్సు అన్న తర్వాత మహిళలు పూర్తిగా ఆటో ఎక్కడం కూడా మానేశారనేది ఉద్దేశంతోనే వారు ఎంతో ఆలోచించి అధికారులతో కూడా సంప్రదించిన తర్వాత ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమానికి 15,000 రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి కూడా ఇవ్వాలని నిర్ణయం చేశారంటే నిజంగా ఈ సభాముఖం ప్రాంతంగా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు కూడా తెలపాల్సిన అవసరం ఉన్నదనేది మీకు తెలుపుతూ ఉన్నాను నేను. ఈ ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమంలో ఎంపిక ఏ విధంగా జరిగిందనేది మన డిటిసి గారు కూడా మీకు చెప్పడం కూడా జరిగింది. ఇది పరిపూర్ణంగా ట్రాన్స్పరెంట్, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడైనా ఎవరికన్నా ఎటువంటి లోపం జరిగింది రాలేదనంటే మా దృష్టి కూడా తీసుకురండి, అదే గౌరవ శాసనసభ్యులు గారు కూడా దగ్గర తీసుకురండి. ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 అనే కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఇది ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం అందులో లేదు. అయినా 436 కోట్ల రూపాయలు అనేది సంవత్సరాన్ని కూడా ఖర్చు చేస్తూ ప్రకాశం జిల్లాలో దాదాపు 11,356 మంది లబ్ధిదారులకు గాను 17 కోట్ల రూపాయలు ఇవాళ పంపిణీ జరగటం అనేది చాలా గొప్పమైన విషయం. అది ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికమైన ఇబ్బందులు. ప్రతిసారి ఢిల్లీకి వచ్చినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారితో కొత్త కొత్త పథకాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే వారికి ఇవ్వటం కూడా జరుగుతున్నాయి. రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకొస్తే ప్రజలకు కూడా సేవ చేయగలిగిన వారు అవుతాం అనేది ముఖ్యంగా వారి లక్ష్యం. కాబట్టి మనం అందరం కూడా వారిని ఆశీర్వదించాలి. మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా కూడా చేయాలని తెలపాలి. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నప్పుడు చాలా సమస్యలు ఉంటాయి మీకు. అంటే ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి అయినా కూడా ఉంటాయి, లేకపోతే ఫైనాన్స్ వాళ్ళు వచ్చేవాళ్ళైనా మీకే సొంతంగా కొనుగోలు చేసుకునేదానికి ఆటో అనేదానికి ఒక శక్తి ఏర్పరిచేదానికి ఖచ్చితంగా చెప్పండి. ఏ బ్యాంకులతో కూడా మాట్లాడాల్సి వచ్చినా కూడా నేను ఎంపీగా ఇక్కడ, ఎమ్మెల్యేగా జనార్దన్ గారు గట్టిగా కూడా మీకు కృషి చేసి ఆ బ్యాంకుల నుంచి మీకు ఆటో కొనుగోలు చేసేదాని కొరకు కూడా ఆ సౌకర్యం ఏర్పరుస్తామని మీకు అందరూ కూడా సభాముఖంగా కూడా నేను తెలుపుతూ ఉన్నాను. నేను సంతోషమైన కార్యక్రమం. డిటిసి గారు చక్కటి ఈ అధికారులందరితో కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించినందుకు వారిని కూడా ప్రత్యేకంగా కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో మరి మన ఎదురుగానే స్క్రీన్ కూడా పెట్టాము. అక్కడ ఇది ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది. మరి నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా విషయాలు చెప్పుకొచ్చారు. మరి సంవత్సరానికి ఆటో డ్రైవర్ సోదరులకి ఒక 15,000 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనే ఉద్దేశంతో GOMS number 33 పేరిట మరి ఇటీవలే జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవో ప్రాప్తికి కొన్ని నియమ నిబంధనలు పెట్టి ఆ ప్రాప్తికి మనము గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో దరఖాస్తులను స్వీకరించుకోవడం జరిగింది. ఆ తర్వాత సంబంధిత మండల పరిషత్ అభివృద్ధి అధికారి మరియు మున్సిపాలిటీలు అయితే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర వెరిఫికేషన్ జరిగి అది డైరెక్ట్గా కలెక్టర్ గారి అప్రూవల్ ద్వారా మరి దాదాపు 11,000 పైచిలకు మన జిల్లాలో మరి ఈ లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం జరిగింది. మరి ఈ కాన్స్టిట్యున్సీ ఒంగోలు కాన్స్టిట్యున్సీలోకి వచ్చేసరికి 2,000 పైచిలకు లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం జరిగింది. మన జిల్లా అంటే ఇప్పుడు రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా మన జిల్లా ప్రకాశం జిల్లా, 39 మండలాలు, దాదాపు 15,000 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణంతో అతిపెద్ద జిల్లాగా ఉంది విస్తీర్ణ పరంగా. మరి ఈ జిల్లాలో మనము 17 కోట్ల పైచిలకు మనము ఈ ఆటో డ్రైవర్ సేవలో ఈ కార్యక్రమంలో ప్రభుత్వం వారు విడుదల చేస్తున్నారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 435 కోట్లు ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వారు ఇది చేయడం జరుగుతుంది, మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఎవరైనా లబ్ధిదారులు రాకపోయిన లబ్ధిదారులు ఉంటే మీరు మా దగ్గర వరకు రావక్కర్లేదు. మీ గ్రామ వార్డు సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్ దగ్గర మీరు అప్లై చేస్తే ఆ సంబంధిత ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అది వెరిఫై చేసి మాకు పంపించడం జరుగుతుంది. సో దానికి పరంగా ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయిన వాళ్ళు ఉంటే మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇక్కడ ఆఫీసు చుట్టూ తిరగా అవసరం కూడా లేదు. మీ GSWSలో గ్రామ సచివాలయంలో అప్లై చేస్తే సరిపోతుంది. దీనికి సొంత వాహనం లేదా క్యాబ్ ఇట్లా ఉండాలండి. డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి. అట్లాగే ఆ రిజిస్ట్రేషన్ వాహనము మనము ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి వాహనము అయి ఉండాలండి. మీకు తెలుపు రేషన్ కార్డు ఉండాలి. అట్లాగే మరి ఈ మిగతా ఇతరత్ర కొన్ని ఉన్నాయి. కరెంటు బిల్లు 300 రూపాయలు దాటకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎలిజిబుల్ కారు. ఇట్లా ప్రభుత్వము నిబంధనలు పెట్టడం జరిగింది. ఆ నిబంధనల మేరకు మనము దీన్ని అవైల్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి చివరిగా మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆటోల ద్వారా చాలామంది మీ ఆటో ఎక్కి ప్రయాణిస్తుంటారు రోజు రోజు కూడా. సో వాళ్ళ శ్రేయస్సు, మీ శ్రేయస్సు చాలా ఇంపార్టెంట్. మీరు ఒక్కలే ఆటో నడపట్లేదు, మీ ఎంటైర్ ఫ్యామిలీ, కుటుంబం మొత్తం ఆ ఆటో మీద ఆధారపడి ఉంది.
చేస్తుంది. మీకు వాగ్దానం చేసినట్లు 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి సంకల్పించి నోటిఫికేషన్ ఇచ్చాక వచ్చినటువంటి అప్లికేషన్లు దాదాపు 3 లక్షల పైచిలుకు. అందులో అర్హత పొందిన వాళ్ళు 2,90,000, 2,90,234 మందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల లెక్కన 435 కోట్ల రూపాయల్ని ఇవాళ ఈ ప్రభుత్వం బ్యాంకుల ద్వారా మీ అకౌంట్కి జమ చేస్తూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే దానిలో దాదాపు 11,356 మంది జిల్లా మొత్తం మీద ఆటో డ్రైవర్లను ఎంపిక చేసి 17,340,000 రూపాయల్ని ఒక్క ప్రకాశం జిల్లాలోనే ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం నిర్ణయించుకొని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఒంగోలులో దాదాపు 2,401 మందిని ఎంపిక చేశాం. ప్రయోజనం కార్మికుల కుటుంబాలని మేలు చేయాలనేటువంటి ఆలోచన ఇవాళ మన ముఖ్యమంత్రి గారిది, మన ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. మీ అందరి సుఖ సంతోషాలే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ అందరి మాట ఒక్కటే, పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకి ఈ ప్రభుత్వం అండగా ఉండాలన్న లక్ష్యంతో పని చేయాలి, చేస్తామని చెప్పి గతంలో ఇచ్చిన హామీకి బదులుగా ఇవాళ అన్నీ చేస్తూ వస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, ఇంత మంచి పండుగ వాతావరణంలో నేను కూడా మీతో భాగస్వామి ఇక్కడ వచ్చినందుకు, మీరందరూ ఇంత ఆప్యాయంగా స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు జిల్లా అధికార యంత్రాంగానికి, మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యుల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరికీ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, కుటుంబాలతో సుఖ సంతోషాలుగా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
నారాయణ రెడ్డి గారి యొక్క చేతుల మీదుగా, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ పార్లమెంటు వారి యొక్క చేతుల మీదుగా, మరియు ఎమ్మెల్యే జనార్దన్ చేతుల మీదుగా మరి విచ్చేసినటువంటి అతిథుల యొక్క సమక్షంలో మన నియోజకవర్గ మన జిల్లాకు సంబంధించినటువంటి 11,356 మంది లబ్ధిదారులకు 2025-26 సంవత్సరాల లక్షల 436 కోట్లు జమ చేస్తున్నారు. ఒకసారి అందరూ మీ యొక్క కరతాళ ధ్వనులతో మనం ఈ యొక్క డ్రైవర్ల సేవలో అనేటువంటి అద్భుత సంక్షేమ కార్యక్రమాన్ని ఆస్వాదిద్దాం.